The green Hornet సినిమాలో కారును లిఫ్ట్ సగానికి కోసిన తర్వాత అది ఏదో ఒక విధంగా దాని ముందు చక్రాలను మాత్రమే ఉపయోగించి నడుపుతూనే ఉంటుంది. ఈ అపోహను పరీక్షించడానికి సినిమాలోని బ్లాక్ బ్యూటీకి సరిపోయేలా కారును సవరించడానికి బృందం చాలా ఖర్చు చేసింది. దర్శకుడి ఇంటెల్ ప్రకారం లిఫ్ట్ దాని గుండా వెళ్లే ముందు కారు వెనుక భాగం భారీగా దెబ్బతింది. కాబట్టి సన్నివేశానికి నిజంగా ఉండటానికి వారు కారు వెనుక భాగాన్ని బుల్లెట్లతో చుట్టారు. ఆ నష్టం అంతా కారు మొత్తం నిర్మాణాన్ని బలహీనపరుస్తుంది. దీని వలన లిఫ్ట్ వాస్తవానికి దానిని రెండుగా విభజించే అవకాశం ఉంది. సినిమాలో లిఫ్ట్ అనేది ఒక భారీ గాజు లిఫ్ట్. నిజ జీవితంలో అలాంటిది వారికి దొరకకపోవడంతో వారు మొదటి నుండి వారి స్వంత వెర్షన్ను నిర్మించాలని నిర్ణయించుకున్నారు. వారి కస్టమ్ లిఫ్ట్ మూడు ఐదు టన్నుల ఉక్కుతో తయారు చేయబడింది. ఇది చాలా నిజమైన లిఫ్ట్ల కంటే బలంగా ఉంది. పైకప్పు కూడా ఘనమైన ఉక్కుతో తయారు చేయబడింది. పైభాగంలో స్టీల్ రైలుకు వెల్డింగ్ చేయబడింది మరియు నేలపై ఉన్న స్టీల్ ప్లేట్కు అనుసంధానించబడింది. సెటప్ను పైకి క్రిందికి దింపడానికి ఫోర్క్లిఫ్ట్ ఉపయోగించబడింది. వారి ఆలోచన ఏమిటంటే, ఇది కారును విభజించలేకపోతే ఏదీ చేయలేము. అన్ని సిద్ధంగా ఉండడంతో కారును లిఫ్ట్లోకి నెట్టి పరీక్షించాల్సిన సమయం ఆసన్నమైంది. ఫోర్క్లిఫ్ట్ కారును సులభంగా పైకి లేపింది మరియు ఇది సాధారణ లిఫ్ట్ కంటే చాలా శక్తివంతమైనది అయినప్పటికీ అది కారును సగానికి తగ్గించడం కూడా సాధ్యం కాలేదు. కారును రెండుగా ముక్కలు చేయడానికి కటింగ్ బోర్డ్స్ అవసరం. లిఫ్ట్లు వర్తించనిది, అవి ఒత్తిడిని మాత్రమే కలిగిస్తాయి. కాబట్టి సినిమాలోని సన్నివేశం పూర్తిగా బస్ట్ అయింది. కానీ పురాణంలోని రెండవ భాగం గురించి ఏమిటి? సగానికి తగ్గించబడిన కారు ఇంకా నడపగలదా? తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి.